హాయ్ అండి. ఇప్పుడు నేను మీకు ఒక వీడియో చూపిస్తాను. ఇది ఇప్పుడంతా ట్రెండ్ అవుతుంది కదా airfryer, దాని గురించేనండి ఈ వీడియో. ఇది తెలియని వాళ్ళ కోసం మాత్రమే, తెలిసిన వాళ్ళ కోసం కాదండి. ఇక్కడ ఎయిర్ ఫ్రైయర్లో మనకు వాళ్ళు ఆప్షన్స్ ఇచ్చి ఉంటారు. అండ్ ప్రతి ఇక్కడ ఏమేమి కుక్ చేయగలమో అన్నీ వాళ్ళు అక్కడ ఆప్షన్స్ పెట్టేసి ఉంటారండి. ఫర్ ఎగ్జాంపుల్ చికెన్ అనుకోండి, మనం వన్ ఎయిటీ డిగ్రీస్ పెట్టుకొని time limit fifteen to twenty మినిట్స్లో కుక్ అవుతుంది. అలానే ఫ్రెంచ్ ఫ్రైస్ కుక్ ప్రతిదీ అండి. ఆఖరికి ఎగ్స్ కూడా దీంట్లోనే బాయిల్ అయిపోతాయి, వితౌట్ వాటర్ ఎగ్స్ కూడా బాయిల్ అయిపోతాయండి. దానికి కూడా one ninety degrees twenty to twenty minutes అంతేనండి. అలా ప్రతిదీ దీంట్లో కుక్ అయిపోతాయి. ఇంకొక బెనిఫిట్ ఏంటంటే ఇక్కడ మనం వాళ్ళు ఇదండి ఇచ్చారు. ఇది నేను విడిగా కొనుక్కున్నాను. యాక్చువల్లీ వాళ్ళు ఇచ్చింది ఏంటంటే ఇదండి. దీంట్లో మనము డైరెక్ట్గా అలానే పెట్టేసుకోవచ్చు. టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ పెట్టేసుకొని దాని మీద పెట్టుకోవచ్చు. అది క్లీన్ చేయాలంటే కొంచెం సైడ్ కంటే వచ్చేసద్దండి, మనం దాన్ని తీసి నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. అండ్ మనం కర్రీస్ ఏమన్నా హీట్ చేసుకోవాలంటే దాని మీద హీట్ చేసుకోలేము కాబట్టి నేను దీన్ని పర్చేస్ చేశాను. యాక్చువల్లీ ఇది అమెజాన్ ఫ్లిప్కార్ట్లో మనకు అవైలబుల్గా ఉంటుంది. ఒక వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ పడుతుంది. తీసుకున్నామంటే మనం కర్రీస్ పిజ్జా కూడా మనం దీంట్లో చేసుకోవచ్చు. అండ్ ఏదైనా దీంట్లో మనం కుక్ చేసుకోవచ్చు అండి. అండ్ తక్కువ ఆయిల్ తినాలి అనుకున్న వాళ్ళకి ఇది చాలా బెస్ట్ అని చెప్పొచ్చు. యాక్చువల్లీ కరెంట్తో చేసుకునేటివి హెల్త్కి అంత మంచిది కాదు అంటారు, కానీ ప్రజెంట్ లైఫ్ అంతా వాటి మీదే డిపెండ్ అయిపోయింది కాబట్టి మనం కూడా వీటి గురించి తెలుసుకోవాలి. అండ్ దీంట్లో మనం ఏదైనా చేసేయచ్చు అని ఒక ట్వంటీ మినిట్స్లో ఈజీగా అయిపోతుంది. అండ్ మనం ఇంక్రీజ్ చేసుకోవాలన్నా డిక్రీజ్ చేసుకోవాలన్నా మొత్తం అక్కడే బటన్స్ ఉంటాయి. మనం ఏమేమి కుక్ చేసుకోవాలన్నీ మొత్తం ఇచ్చేసి ఉంటారు వాళ్ళే ఒక మెనూలో. సో అదండి ఈ వీడియో. అండ్ నేను ఛానల్ని రీసెంట్గానే స్టార్ట్ చేశాను. సబ్స్క్రైబ్ అయిన ప్రతి ఒక్కరికి నా హార్ట్ఫుల్గా thanks చెప్తున్నానండి. Thank you, thank you so much. And అలాగే నేను మీకు యూసేజ్ అయ్యే వీడియోలే చేద్దాం అనుకుంటున్నాను. And please support my channel. Thank you, thank you so much అండి. ఇదే ఈరోజు వీడియో.